ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం. శుకమహర్షిని పరీక్షిత్ మహారాజు మన్వంతరాలలో శ్రీహరి భగవానుని జన్మలు కర్మలు వివరించి చెప్పమని అడుగుతాడు. అందులకు శుకమహర్షి స్వయంభూ మనువు నుంచి ఆరు మన్వంతరాలు గడిచాక స్వయంభూ మనువు పుత్రికలు ఆకూతి దేవహూతులకు భగవంతుడు యజ్ఞుడు కపిలుడు రూపంలో జన్మించారని, స్వయంభూ మనువు జీవితంపై విరక్తితో భార్య శతరూపతో తపస్సుకై వనాలకు వెళ్ళి వాసుదేవ భగవానుని మంత్రరూపాలైన ఉపనిషత్తులతో వల్లిస్తూ భగవంతుణ్ణి ధ్యానిస్తూ ఉండేవాడని, ఆ సమయంలో రాక్షసులు అతనిని భక్షించడానికి వచ్చినప్పుడు శ్రీహరి యజ్ఞ భగవానుడిగా యామాలనే దేవతలతో రాక్షసులను సంహరించాడని చెప్పాడు. ఇంకా దేవహూతికి కపిల భగవానునిగా శ్రీహరి జన్మించి సాంఖ్యజ్ఞానం ఉపదేశించాడని కూడా చెప్పాడు. రెండవ మనువు స్వారోచిషుడు. ఆ మన్వంతరంలో వేదశిరా ఋషి భార్య తుషితయందు భగవానుడు విభువుగా జన్మిస్తాడని చెప్తాడు. ఆయన ద్వారా ఎనిమిది వేల మంది మునులు వ్రతం ఆచరించడం కూడా నేర్చుకున్నారని, ప్రియవ్రతుడు పుత్రుడు ఉత్తముడు మూడవ మనువు అని, ఆ మన్వంతరంలో సత్యసేనుడు అనే అవతారం ధరించి భగవంతుడు రాక్షసులను నాశనం చేశాడని, ఇక తామసుడు నాలుగవ మనువు అని, ఆ మన్వంతరంలో హరిమేఘునికి హిరణి అనే భార్యందు భగవంతుడు హరి రూపంలో జన్మించి మొసలి నుంచి గజరాజును రక్షించాడని చెప్తాడు. మొసలి నుంచి గజరాజును ఎలా రక్షించాడో వివరించమని అడుగుతాడు పరీక్షిత్తు శుకమహర్షిని. ఇది నిన్న మనం విన్న కథ, సంక్షిప్తంగా జ్ఞాపకం చేసుకున్నాం. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం అష్టమ స్కంధం రెండవ అధ్యాయం, గజేంద్రుడి ఉపాఖ్యానం.
పరీక్షిత్తుకి శ్రీ శుకమహర్షి గజేంద్రుడి కథని ఇలా చెప్తున్నాడు. ఓ రాజా, త్రికూట అనే పేరుగల ఒక పర్వతం ఉంది. దానికి నాలుగు వైపులా క్షీరసముద్రం ఉంది. ఆ పర్వతం పదివేల యోజనాల ఎత్తు, అంతే ప్రమాణంలో వెడల్పు మరియు పొడుగు ఉంది. ఆ పర్వతానికి వెండి, ఇనుము మరియు బంగారంతో గల మూడు శిఖరాలు ఉన్నాయి. ఈ శిఖరాలతో సముద్రము, ఆకాశము ప్రకాశవంతము అవుతూ ఉంటాయి. దాని గుహలలో కిన్నెరలు, అప్సరసలు మొదలైన వారు క్రీడిస్తూ ఉంటారు. ఆ పర్వతం అనేక రకాలైన వృక్షాలు మరియు దేవతల ఉద్యానవనాలు, ఉత్తమ మధుర స్వరము కలిగిన పక్షుల కిలకిలారావాలతో ఎంతో మనోహరంగా ఉంటుంది. అక్కడ ఒక గుహలో మహాత్ముడైన వరుణదేవుడి ఋతుమానము అనే ఉద్యానవనం కూడా ఉంది. అక్కడ దేవాంగనలు క్రీడిస్తూ ఉంటారు. దీనికి నాలుగు వైపులా పన్నెండు నెలలు పువ్వులు ఫలాలు అందించే వృక్షాలు అద్భుతమైన శోభని చేకూరుస్తూ ఉంటాయి. ఆ తోట మధ్యలో ఉన్న సరోవరంలో సువర్ణంతో సమానమైన పసుపు రంగులో కమలాలు వికసిస్తూ వాటి పరిమళాన్ని నాలుగు దిక్కులా వెదజల్లుతాయి. కమలాలపై మత్తులో ఉన్న తుమ్మెదలు ఝుంకార నాదాన్ని వినిపిస్తున్నాయి. అక్కడ ఇంకా హంసలు, చకోర పక్షులు, సారస పక్షులు అంటే బెగ్గురు పక్షులు, కోయిలలు మరియు చేతక పక్షులు మధురస్వరాలతో కూస్తూ ఉన్నాయి. చేపలు మరియు తాబేళ్లు గలగలా తిరుగుతూ ఉంటే పద్మాల పుప్పొడులు శోభిస్తూ ఉంటాయి. ఈ విధంగా ఆ సరోవరం ఆకర్షణీయం, రమణీయం, పరమసుఖాన్ని కలిగిస్తూ ఉంటుంది. ఒకరోజు ఆ పర్వతం పైన ఉన్న ఆ వనంలో గజాల సమూహానికి రాజైన గజరాజు ఆడు ఏనుగులతో సహా ముళ్ళు ఉన్న వెదురు పొదల గుండా చెట్లను విరిచేస్తూ ఎండకి దాహం వెయ్యగా దూరం నుండి పద్మపరాగాలపై నుంచి వచ్చే గాలిని పీలుస్తూ మదంతో తన నేత్రాలని అటు ఇటు తిప్పుతూ ఆ సరోవర తీరానికి శీఘ్రంగా వచ్చాడు. అమృతంతో సమానమైన ఆ తీయని నిర్మల జలంకల ఆ సరోవరంలో స్నానం చేసి పసుపు పచ్చని కమలాల సుగంధంతో నిండిన నీళ్ళని తన తొండంలో నింపుకొని వెదజల్లసాగాడు. ఈ విధంగా తన శ్రమని దూరం చేసుకుని యథేచ్ఛగా ఆ జలాన్ని తాగసాగాడు.
దయాళుడైన గృహస్థుడిలా తన తొండాన్ని నీళ్లతో నింపి ఆడ ఏనుగులపైన మరియు పిల్లలపైన జల్లుతూ ఉన్నాడు. ఆ గజరాజు భగవాన్ మాయతో ఎలా మదోన్మత్తుడయ్యాడంటే తనకు కలిగే ఏ నష్టాన్ని పట్టించుకునే స్థితిలో లేడు. ఓ రాజా, ఆ సరోవరంలోనే చాలా బలవంతురాలైన ఒక పెద్ద మొసలి ఉంది. అది ఉన్నట్టుండి గజరాజు కాలు పట్టుకుంది. గజరాజు మొసలి ద్వారా పీడించబడడం చూసి మిగతా ఏనుగులు ఘీంకరించసాగాయి. అప్పుడు మిగతా ఏనుగులు కూడా వచ్చి తమ తొండాలతో గజరాజును లాగసాగాయి. కానీ మొసలి మాత్రం తన పట్టు విడవలేదు. అందువలన ఆ ఏనుగులు గజరాజుని విడిపించలేకపోయాయి. ఓ రాజా, ఈ విధంగా గజేంద్రుడు మరియు మొసలి పెనుగులాడుకుంటూ ఉండగా వెయ్యి సంవత్సరాలు గడిచిపోయాయి. ఒకసారి ఏనుగు మొసలిని లాగితే ఇంకోసారి మొసలి ఏనుగును లాగేది. వారిద్దరి పెనుగులాటని చూసి దేవతలు కూడా ఆశ్చర్యపోసాగారు. తదనంతరం చాలా రోజుల వరకు నీటిలో పెనుగులాటలో గజరాజు శారీరక మరియు మానసిక శక్తి క్షీణించింది. కానీ దానికి విపరీతంగా నీళ్లలో ఉన్న మొసలికి శక్తి బాగా పెరిగిపోయింది. ఎప్పుడు గజరాజు అటువంటి ప్రాణ సంకటంలో పడిపోయాడో అప్పుడు చాలా కాలం ఆలోచించగా అతని బుద్ధికి తట్టింది ఏమిటంటే, నా తోడు ఏనుగులు దుఃఖంలో ఉన్నా నన్ను విడిపించలేకపోయాయి, ఇంకా ఆడ ఏనుగుల సంగతి ఏమి చెప్పాలి? అందుకని ఇప్పుడు పరమేశ్వరుడి శరణం కోరడం తప్పితే నేను చేయగలిగింది ఏమీ లేదు. ఇది శ్రీమద్భాగవతంలో ఎనిమిదవ స్కంధంలో రెండవ అధ్యాయం. ఇక మూడవ అధ్యాయం కూడా విందాం. గజేంద్ర మోక్షం. శ్రీ శుకమహర్షి గజేంద్రుడి కథని కొనసాగిస్తున్నాడు. ఈ విధంగా ఆలోచించి గజేంద్రుడు పూర్వజన్మలో నేర్చుకున్న పరమజపాన్ని ఇలా చేయసాగాడు. నేను భగవంతుడికి ఎవరైతే ఈ అచేతనమైన విశ్వాసానికి చైతన్యం ప్రసాదిస్తున్నాడో ఆయనకి నమస్కారం చేస్తున్నాను. ఎప్పుడైతే కాలం చెల్లిన తరువాత అన్ని లోకాలు, లోకపాలురు అన్నింటికీ కారణమైన మహత్తత్వాదులు నశించిపోయాయో, కేవలం ఘోరమైన అంధకారమే మిగులుతుందో, ఆ సమయంలో ఎవరైతే ఆ అంధకారంలో ప్రకాశిస్తూ ఉంటారో ఆ ప్రభువుకు నా వందనాలు. అనేక రూపాలు సృష్టించి ఆటలు ఆడించే ఆ మహానటుడికి మరియు ఆయన చేష్టలకి ఎవరు ఎలాగ తెలుసుకోలేరో అలాగే ఆ పరమేశ్వరుడి స్వరూపం తెలుసుకునే జ్ఞానం ఎవరికి లేదో అటువంటి మహాచరిత్ర గల పరమేశ్వరుడు నన్ను రక్షించాలని వేడుకుంటున్నాను. ఓ భగవంతుడా, మీరు గుణరూపమైన హోమగుండంలో నిండిన జ్ఞానాగ్ని రూపానివి. నిష్కర్మభావంతో విధి నిషేధాన్ని దూరం చేసే స్వయం ప్రకాశమైన మీకు వందనం. మీరు నాలాంటి శరణాగత పశువుల బంధాలను విడిపించే స్వయం ముక్త రూపులు. మీరు కరుణకి విలువైన భండారం లాంటివారు. మీరు మీ అంశాలతో అందరూ దేహధారుల మనస్సులలో కనిపిస్తూ ఉంటారు. మీరు సర్వాంతర్యామి, అందరినీ కాపాడేవారు మరియు అందరికీ పెద్దవారు. ఓ నాథ, ఇప్పుడు నన్ను ఈ బంధం నుంచి దయచేసి విడిపి విడిపించండి. నాకు జీవించే కోరిక లేదు. ఎందుకంటే లోపల బయట అజ్ఞానం నిండి ఉన్న ఈ ఏనుగు రూపంతో నాకేమి ప్రయోజనం? ఆత్మలో ఉన్న శూన్యంలో మూయబడిన అజ్ఞానం నిండి ఉన్నటువంటి ఏనుగు రూపంతో నాకేమి ప్రయోజనం? నేను ఆత్మలో ఉన్న శూన్యంలో మూయబడిన అజ్ఞానం నుంచి ముక్తిని కోరుకుంటున్నాను. దానికి కాలప్రభావం వల్ల ఎప్పుడూ నాశనం లేదు కదా. ముముక్షువులలో విశ్వాన్ని అలంకరించే విశ్వరూప విశ్వంతో భిన్నంగా విశ్వాన్ని తెలుసుకునే విశ్వాత్మ, అజన్మ పరంపద రూపుడు అయిన ఆ బ్రహ్మకు వందనం. ఓ రాజా, ఈ ప్రకారంగా ఆ గజేంద్రుడు భగవంతుడిని ఏ విశేష ఆకారం యొక్క పేరు పెట్టకుండా స్తుతి చేశాడో అప్పుడు భిన్న భిన్న రూపాభిమానులైనటువంటి బ్రహ్మాది దేవతలు నిశ్చేష్టులై చూస్తూ నిలుచున్నారు. కానీ ఎవ్వరూ గజేంద్రుడిని రక్షించడం కోసం రాలేదు. అప్పుడు సకల దేవరూపుడు భగవంతుడు అయిన శ్రీహరి గజరాజు అత్యంత దుఃఖంతో ఉన్నాడని తెలుసుకుని అతడు చేసిన స్తుతిని విని గరుత్మంతుని అధిష్ఠించి చేతిలో చక్రం ధరించి వెంటనే అక్కడికి వచ్చాడు. సరోవరం లోపల మొసలితో పట్టుకొనబడిన గజరాజు ఎప్పుడు గరుత్మంతుని మీద కూర్చుని వచ్చిన భగవంతుడిని చూశాడో అప్పుడు తన తొండంతో ఒక కమలాన్ని తీసుకుని శ్రీహరికి సమర్పించి చాలా బాధతో ఇలా అన్నాడు. ఓ నారాయణ, మీకు ప్రణామాలు. అప్పుడు ఆ గజరాజు దుఃఖాన్ని చూసి శ్రీహరి గరుత్మంతుడిపై నుంచి దిగి దయార్థ హృదయంతో గజరాజుని మొసలిని ఇద్దరిని సరోవరం నుంచి బయటకు లాగి దేవతలు అందరూ చూస్తూ ఉండగా ఆ మొసలి కంఠాన్ని చక్రంతో వేరు చేసి గజరాజుని రక్షించాడు. ఇది శ్రీమద్భాగవతంలో అష్టమ స్కంధంలోని మూడవ అధ్యాయం.
రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని అష్టమ స్కంధంలోని నాలుగవ అధ్యాయం గజేంద్రుడు స్వర్గానికి వెళ్ళుట మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.